Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో కొంచెం కూడా ఆయిల్ వాడకుండా హెల్తీగా దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దొండకాయని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఆవిరిలో ఉడికించుకోవాలి. ఉడికించుకున్న దొండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇందులోనే 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకొని వేగనివ్వాలి. పప్పులు వేగిన తర్వాత 3 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని వేయించుకోండి. కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే 4-5 వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ బటర్ వేసుకోండి. బటర్ కొంచెం కరిగిన తర్వాత మనం ఉడికించుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందాక మనం మిక్సీ వేసుకున్న పౌడర్ అంతా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. ఆయిల్ లేకుండా హెల్తీగా దొండకాయ ఫ్రై రెడీ అయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.